Hello guys, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్లో చెప్పండి. Welcome back to my channel your Pavani vlogs. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్ర స్టైల్లో నేతి సున్నుండలని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం పదండి. ముందుగా మినుముల్ని తీసుకొని దోరగా వేపాలి. తర్వాత అవి తిరగలిలో వేసి విసరాలి. ఎందుకంటే మిక్సీలో వేస్తే పట్టు అనేది సపరేట్ అవ్వదు కదండి. అందుకనేసి తిరగలిలో వేసి పప్పునైతే సపరేట్ చేసుకోవాలి. ఆ పప్పుని మిక్సీలో వేసి అలా మెత్తగా గ్రైండ్ చేయాలి. తరువాత బెల్లాన్ని తీసుకొని పీసెస్ కింద కట్ చేసుకోవాలి. అవి మిక్సీలో వేస్తే మొత్తం నలగదు, పట్టేస్తుంది. అందుకనేసి నేను ముందరైతే పీసెస్ కింద కట్ చేసేసుకుంటున్నాను. తర్వాత మిక్సీలో రెండు కలిపి వేసి మిక్సీ చేసుకోవాలి. మిక్సీ అనేది సరిగ్గా పనిచేయదండి, పట్టేస్తుంది. గ్రైండ్ చేసి పెట్టిన పొడిలో నెయ్యి అయితే వేసేయాలి. అలా ఎక్కువ వేస్తే బాగుంటుందండి. లైట్గా కంటే నెయ్యి ఎక్కువ వేసుకుని సున్నుండలు అయితే చేసుకుంటే చాలా బాగుంటుంది. అలా కలుపుతూ మొత్తం అయితే నెయ్యితో మొత్తం కలిసేలాగా మొత్తం కలిపేయండి. ఈ మాదిరిగా మొత్తం కలుపుకొని సున్నుండలు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చిన్న చిన్న సున్నుండలు చేసుకుంటే బాగుంటుంది, ఎక్కువైతే పడేస్తారు. అందుకని చిన్న చిన్నగా ఆ మాదిరిగా చుట్టుకుంటే బాగుంటుంది.
సున్నుండలు అయితే చాలా మంచిదండి హెల్త్కి. అందులో విటమిన్స్ ఉంటాయి, ప్రోటీన్స్ కూడా ఉంటాయి. అందుకే ఎక్కువ శాతం సున్నుండలు తినమని చెప్తూ ఉంటారు. అలా చిన్న చిన్నగా చేసుకుంటే సరిపోతుంది పెద్దవాటి కంటే. Please subscribe to your channel, like, share and subscribe to Pavani vlogs.